హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ఓటర్ల జాబితా ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో సినీ తారలు సమంత, తమన్నా, రకుల్ పేర్లు ఉన్నాయంటూ ప్రచారం జరిగింది. అయితే ఇది ఫేక్ ఓటర్ జాబితా అని తేలడంతో ఎన్నికల సంఘం సీరియస్ అయ్యింది. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసి విచారణ ప్రారంభించింది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్కి అంతరంగం సిద్ధమైంది. అభ్యర్థుల ప్రకటనతో నియోజకవర్గంలో పోరు మరింత హీటెక్కింది. బీఆర్ఎస్ గట్టిగా పోటీ ఇస్తూ అనిల్ యాదవ్ని రంగంలోకి దింపింది కాంగ్రెస్. దీంతో అక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా ఉంది. గెలుపు ఎవరిదా అని వాడివేడిగా చర్చ జరుగుతుంది. ఇక ఎన్నికల సమయం కూడా దగ్గర పడుతున్న కొద్దీ గెలుపుపై మరింత ఉత్కంఠ నెలకొంది. మరోవైపు జూబ్లీహిల్స్ ఓటర్లపై ఆసక్తి నెలకొంది. ఎవరు ఏటు ఎక్కువ మొగ్గు చూపుతున్నారనే సర్వేలు కూడా మొదలయ్యాయి. ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలు హాట్ టాపిక్ అవుతుంటే, మరోవైపు ఓటర్ల లిస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. జూబ్లీహిల్స్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, వివిధ వర్గాల ఓటర్ల ఎంతమంది అంటూ ఓటర్ల జాబితాలను సోషల్ మీడియా వైరల్ చేస్తున్నారు. ఈ ఓటర్ల జాబితాలో సినీ హీరోయిన్లు సమంత, తమన్నా, రకుల్ పేర్లు కూడా ఉన్నాయి. అంతేకాదు, వారి పేరుపై ఉన్న ఓటర్లు స్లిప్పులు కూడా నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. దీంతో ఇది కాస్తా ఎన్నికల సంఘం కంటపడింది. తీరా చూస్తే ఇవి ఫేక్ ఓటర్ జాబితా అని తేలడంతో Election Commission సీరియస్ అయ్యింది. అంతేకాదు, ఈ ఓటర్ల జాబితాలో Rakul Preet Singh, తమన్నా, సమంతల పేర్లు కూడా ఉన్నట్లు ప్రచారం చేస్తున్నారు. ఇది ఎన్నికల సంఘాన్ని మరింత కోపానికి గురిచేసింది. దీంతో ఫేక్ ఓటర్ల జాబితాపై ఈసీఐ చర్యలకు దిగింది. సినీ నటులు సమంత, తమన్నా, రకుల్ ఫేక్ ఓటర్ జాబితాను వైరల్ చేస్తున్న వారిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు ఏ ఎన్నికల కమిషన్ ఓ ప్రకటన ఇచ్చింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఓటర్ల జాబితా ఫేక్ అని ఈసీఐ ప్రతిష్టను దిగజార్చేలా కొందరు సోషల్ మీడియాలో ఈ ఫేక్ జాబితాను వైరల్ చేస్తున్నారు. దీనిపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినట్టు తెలిపింది. ఎక్కడ వీటిని ఫ్యాబ్రికేట్ చేశారని, ఎవరూ ప్రచారం చేశారన్న అంశాలపై ఎన్నికల అధికారులు విచారణ జరుపుతున్నారు. అలాగే హీరోయిన్లు పేరుతో ఓటర్ స్లీపుల అంశంపై కూడా హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారులు విచారణ జరుపుతున్నారు. ఇకపై ఎవరైనా ఫేక్ ఓటర్ల జాబితా తయారుచేసి వైరల్ చేస్తే చర్యలు తప్పవని ఎన్నికల అధికారులు హెచ్చరిస్తున్నారు. కాగా గతంలో సమంత, రకుల్, తమన్నా హైదరాబాద్లో సెటిలైన సంగతి తెలిసిందే. అక్కినేని కోడలైన తర్వాత సమంత ఇక్కడే తన ఓటర్ అడ్రస్ మార్చుకుంది. ఇక రకుల్, తమన్నా కూడా ఇక్కడే మార్చుకున్నారు. ఇప్పుడు సమంత హైదరాబాద్ వదిలి ముంబై వెళ్లిపోయింది. ఇక రకుల్ కూడా జాకీ భగ్నానితో పెళ్లి అనంతరం ముంబైలోనే ఉంటుంది.
ఈ క్రమంలో వారి ఓటింగ్ అడ్రస్ను హైదరాబాద్ నుంచి ముంబైకి మార్చుకున్నారు. అయితే ఈ క్రమంలో ఓటర్ జాబితాలో వారి పేర్లు పెట్టడం, అలాగే తప్పుడు లెక్కలతో ఓటర్ల జాబితాను తయారు చేయడంతో ఎన్నికల సంఘం ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుంది. ఫేక్ ఓటర్ల జాబితాతో ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేయాలని చూసిన వారిపై ఎన్నికల సంఘం కఠిన చర్యలకు దిగింది. సినీ తారల పేర్లతో కూడిన ఈ నకిలీ జాబితాను ఎవరు తయారు చేసి వైరల్ చేశారనే దానిపై పోలీసులు లోతుగా విచారణ జరుపుతున్నారు.